మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
తెలంగాణలో రేషన్ కార్డుల జారీ ఎప్పుడు? రేషన్ కార్డుల గురించి పాత ప్రభుత్వం ఊసెత్తలేదు. మరి అధికారంలోకి వస్తే ఇస్తానన్న కొత్త సర్కార్ ఎప్పుడిస్తోంది? ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారిలో తలెత్తుతున్న ప్రశ్నలివే. ఎక్కడ విన్నా మాకు రేషన్ కార్డు ఎప్పుడు వస్తుందని ప్రశ్నించేవారే కనబడుతున్నారు. ప్రస్తుతం వారందరికీ కాంగ్రెస్ సర్కార్ శుభవార్త అందించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేషన్ కార్డులపై కీలక ప్రకటన చేశారు. గత బీఆర్ఎస్ కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. దీంతో అనేక మంది రేషన్ కార్డు లేక ఇబ్బందులు పడుతున్నారు. సంక్షేమ పథకాలకు దూరమవుతున్నారు. కాంగ్రెస్ ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులకు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని హామీ ఇచ్చింది. ప్రజాపాలన కార్యక్రమంలో లక్షలాది మంది కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారు కూడా. ఉగాదికి కొత్త రేషన్ కార్డులను అందిస్తామని ఉత్తమ్ లాంటి మంత్రులు ప్రకటన చేసినా అది జరగలేదు. ఈలోపే పార్లమెంట్ ఎన్నికలు రావడంతో రేషన్ కార్డుల జారీ కుదరలేదు. ఇక ఎన్నికలు ముగియడంతో ప్రజల్లో మరోసారి రేషన్ కార్డులపై చర్చ మొదలైంది. ఈ క్రమంలోనే మంత్రి పొంగులేటి శుభవార్త అందించారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఎప్పటినుంచో ఆగిపోయి ఉన్న రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ విషయాన్ని మంత్రి ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. అలాగే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. అర్హులందరికీ కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ట్విట్టర్ వేదికగా పొంగులేటి ప్రకటించారు. రేషన్ కార్డులు లేనివారు పథకాలకు దూరమవుతున్నారు. అన్ని పథకాలకు తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం కావడంతో చాలా పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడ్డాయి. రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలకు అర్హులు. అయితే తాజాగా రేషన్ కార్డుల జారీపై పొంగులేటి ప్రకటనతో ఆశావాహుల్లో ఆనందం నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.